హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Srirajini. Welcome to S R Village Life. అయితే ఫ్రెండ్స్, ఏ రజని ఏంటి అసలు తోటలోకి వెళ్ళి కూర్చుంది, అసలు ఏం చేస్తుంది ఏంటి అనేసి అనుకుంటున్నారా? అదేం లేదు ఫ్రెండ్స్, ఇంటి దగ్గర అయితే బోర్ కొట్టేసి అయితే ఇక్కడికి వచ్చిన అనమాట. అయితే ఎందుకోసం వచ్చినా దేనికోసం వచ్చినా అనేసి మీకు క్లియర్గా చెప్తాను. అయితే ఫ్రెండ్స్, ఇంకా నేనైతే మన తోటలోకి వచ్చి అయితే నేను అప్ వీడియో అప్లోడ్ చేసిన కదా, వీడియో నేను అప్లోడ్ చేసిన వీడియో చూడని వాళ్ళు ఉంటే కనుక వెళ్ళి చూడండి, ఫుల్ వీడియో చూడండి. అయితే అది ఈ వీడియో అయితే నేను ఫుల్ సాటిస్ఫాక్షన్ అయితే తీయలేదన్నమాట. అయితే చిన్న అంతరాయం కలిగింది. ఎందుకంటే ఫ్రెండ్స్, మనము ఏ పని చేస్తున్నా కూడా కొన్ని కొన్ని ఒడిదుడుకులు అవుతూ ఉంటాయి అన్నమాట. కొంచెం డిస్టర్బెన్సింగ్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే మనము చిన్నప్పటి నుంచి ఒక మనసులో ఏదైనా సరే ఒక పని గురించి, వ్యవసాయం గురించి అయినా సరే, ఏ విషయంలో అయినా సరే మనం ఇలా చే చేయగలుగుతాము, చేస్తాము అనేసి అనుకుంటాం కదా. కానీ అనుకున్నది వేరు, డైరెక్ట్ చేసింది వేరు ఉంటుంది అనమాట. అయితే మేమైతే ఇంకా ఈ త్రీ ఫోర్ డేస్ నుంచి అయితే ఫుల్ వర్షాలు ఉన్నాయి కదా, అసలు కంటిన్యూగా అయితే వర్షాలు కొడుతూనే ఉన్నాయి కదా. దానివల్ల ఏంటంటే అసలు ఇందులో ఏదైనా చెట్లు పెడదామన్నా ఏదైనా విత్తనాలు వేద్దామన్నా చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. అయితే బంతి నారు అలాగే వంకాయ నారు పెడదామనేసి వచ్చినాము. అయితే ఇదైతే నర్సరీకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారనమాట మా పిల్లలైతే. అంటే నర్సరీలో చిన్న చిన్న మొక్కలు ఇస్తారు కదా ఫ్రెండ్స్, పెంచి అమ్మేస్తారు కదా, అలా తీసుకొచ్చారనమాట. ఇంకా వేస్ట్ ఖరాబ్ అవుతాయి కదా అనేసి మన తోటలోకి వచ్చి అయితే పెడదాం అనుకునే సరికి అయితే అసలు ఈ గడ్డ అయితే అస్సలు రావట్లేదు అనమాట. చూడండి, చాలా అంటే చాలా గట్టిగా ఉంది అసలు, అసలు బండపైన ఉంటుంది చూసిన అంత గట్టిగా ఉందన్నమాట. అయితే ఈ గడ్డి మంచిగా మెత్తగా కావడానికి, ఈ భూమి అంతా మెత్తగా కావడానికి ఫస్ట్ అయితే దున్నిపించినాము. దున్నిపించిన తర్వాత గడ్డ అంతా తీసేసి ఇట్లా నార్మల్గా గడ్డ అంతా తీసేసుకుంటూ మొక్కలు పెట్టుకుందాం అనేసి ప్లాన్ ఉండే. కాకపోతే అది బెడిసి కొట్టింది అనమాట. అది రోట్ వీలర్తో మొత్తం ఇట్లా స్మాష్ చేస్తారు కదా, పిండిలాగా మొత్తం పొడి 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 చేసేస్తారు అనమాట. అలా చేయించమని చెప్పారన్నమాట. అయితే మన చుట్టుపక్కల వీళ్ళందరూ ఉన్నారు కదా ఫ్రెండ్స్, వీళ్ళందరూ అయితే అంటే వీళ్ళందరూ Farming చేసే వాళ్ళు ఉన్నారు. అయితే రజని ఇలా చేయి అలా చేయి అనేసి వాళ్ళ సజెషన్స్ అయితే ఇస్తున్నారనమాట. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇంకా మనమైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం కదా, ఏది చేస్తే బాగుంటుంది, ఏదైతే ఎలా చేస్తే మనకి పంట ఎలా చేతికి వస్తుంది అనేసి మనకి వెళ్తున్న కొద్దీ ఒకళ్ళు చెప్తున్న కొద్దీ మనకు తెలుస్తుంది అనమాట. అయితే ఈరోజు అయితే నేనైతే ఇట్లా సరదాగా మీకు చూపిద్దామని వచ్చిన. అయితే నిన్న వీడియో అప్లోడ్ చేసిన దానికైతే మొక్కలైతే పెట్టేసినాము. ఇంకా పెట్టిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళు అన్నారు, ఇట్లా రోట్ వీలర్ చేయించి కొంచెము ఈ భూమి అంతా మెత్తగా చేయించినాం అనుకో, నీకు ఏ కూరగాయలు పెట్టుకున్నా ఏదన్నా పెట్టుకున్నా మంచిగా ఉంటుంది అనేసి అన్నారనమాట. ఇంకెందుకంటే ఇక వాళ్ళ మాట కూడా కాదనగలమా అలా అనేసి ఈ నర్సరీ నుంచి తెప్పించిన మొక్కలైతే ఖరాబ్ అయిపోతాయి కదా ఫ్రెండ్స్ మరి అనేసి అయితే అలా పెట్టేసినాము. కానీ రేపు కానీ ఎల్లుండి కానీ రోట్ వీలర్ చేయించాలి.
రూటరా రూట్ వీలరా ఏమో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను రాంగ్ మాట్లాడితే కనుక సారీ అయితే అది చేపించాలన్నమాట. కానీ అవి చేపించేటప్పుడు మరి మొక్కలు ఉంటాయో పోతాయో తెలియదు. అయితే చుట్టుపక్కల అయితే మొత్తం పెట్టేసిన ఇట్లా అంచుల పైన అయితే, ఎందుకంటే ఈ అంచు వరకు అయితే ట్రాక్టర్ పోదు కదా, కొంచెం గ్యాప్ ఉంటుంది కదా అనేసి సేఫ్టీకి అయితే అటు లాస్ట్లో పెట్టినాము. కొన్ని మిగిలిన అయితే ఈ మధ్యలో పెట్టేసినాము. అయితే ఒక ట్రాక్టర్ వచ్చిన తర్వాత ఇవన్నీ తీసి పక్కన పెట్టేద్దాం, సరేనా? ట్రై చేద్దాము. ఇంకా ఈ చుట్టుపక్కల అయితే దాన్ని ఏమంటారు, బీరిత్తులు పెట్టినాము, అలాగే కాకరిత్తులు పెట్టేసినాము. చూద్దాం ఇంకా త్రీ ఫోర్ డేస్లో అవి మొలకలు వస్తే మీకు చూపిస్తాను. ఇంకా మీకు చూపిస్తాను బంతినార ఎలా పెట్టినా, చుట్టుపక్కల మొత్తం ఎట్లా పెట్టినా అనేది మీకు చూపిస్తా, సరేనా? ఇంకా కూర్చొని మీతో మాట్లాడితే కొంచెం బోర్ కొడుతుంది కదా, అందుకోసమని మీకు చూపిస్తూ మాట్లాడతా, ఓకేనా? అయితే ఫ్రెండ్స్ ఇంకా ఇలా కొన్ని కొన్ని అయితే మనకైతే డిస్టర్బెన్స్లు అయితే అవుతున్నాయి అనమాట. చూద్దాం ఎంతవరకు వెళ్తుంది ఏంటి అనేది. కాకపోతే ఒక టూ డేస్ ఎండ కొట్టింది అనుకో, మనకైతే రూట్ వీలర్ వచ్చేసి ఇదంతా మొత్తం ఇట్లా పిండి పిండి చేసేస్తుంది అనమాట. చేసిన తర్వాత మనం మంచిగా మడులు కట్టేసుకొని అలా విత్తనాలా లేకుంటే నారు ఉంటుంది కదా, తీసుకొచ్చి నారు ఉంటుంది కదా, ఏదో ఒకటి ప్లాన్ చేసుకుందాం మనమైతే, ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఇక్కడైతే మంచిగా మనము కూరగాయలు పండించుకొని ఎప్పుడెప్పుడు మీకు చూపిద్దాం అన్నట్టు ఉందన్నమాట. చూద్దాం అది ఎప్పుడు కలిసి వస్తుంది ఏంటి అనేది చూద్దాము, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేమన్నా మిస్టేక్స్ ఉన్నాయో ఉన్నా కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను మీ మనిషిలాగా, మీ ఇంట్లో మనిషిలాగా నన్ను ట్రీట్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. కామెంట్ నేను ఎలా చేస్తే బాగుంటుంది, ఏం కూరగాయలు పండిస్తే బాగుంటుంది, ఏ ఎరువులు వేస్తే బాగుంటుంది. ఎందుకంటే మనం ఆర్గానిక్గా పండిస్తున్నాం కాబట్టి మన చుట్టుపక్కల ప్రకృతిలో దొరికే వాటితో మనం ఎలా చెట్లకు వాడుకోవచ్చు అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? అయితే ఎవరైతే కామెంట్ చేశారనమాట, అక్క బీరకాయలు బీరకాయలు పెట్టండి, అలాగే సోరకాయలు, ఇంకా పొట్లకాయలంట, టమాటాలంట, అవన్నీ నేను ఆల్రెడీ తీసుకొచ్చిన. ఇంకా కొత్తగా ఉంటే చెప్పండి, సరేనా? కొత్తగా ఉంటే ట్రై చేద్దాము. నేనైతే కొన్ని ఆన్లైన్లో బుక్ చేసిన అని చెప్పినా కదా, చూద్దాం ఒకసారి ఆన్లైన్లో మరి బుక్ చేసినవి ఎట్లా వస్తాయి ఏం కథ అనేది మనకు తెలియదు కదా. సో మనమైతే ఆన్లైన్లో సీడ్స్ బుక్ చేసుకుని అయితే కొంచెం అంతా క్లీన్ చేయించిన తర్వాత మీకు పెట్టేటి అవన్నీ పెట్టేటి అన్నీ వస్తాయి అనమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఇదన్నమాట. ఇంకా నేను చుట్టుపక్కల అయితే బంతినార పెట్టిన, ఎందుకంటే ఖరాబ్ అవుతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పటికే మనకి వంకాయ నార అయితే ఖరాబ్ అవుతుంది. ఆ గోళం దగ్గర అయితే పెట్టేస్తే మనకి అక్కడ గోళం ఉంది కదా, ఆ గోళం దగ్గర అయితే ఆ నార తీసుకుపోయి పెడితే, ఎందుకంటే ఇప్పుడు ఎండలు వస్తున్నాయి కదా, దేవుని దయ వల్ల రేపు ఒక్కరోజు ఎండ కొట్టింది అనుకో, ఇంకా ఎల్లుండి అయితే మొత్తం ఇది స్మూత్గా చేపిస్తా. అయితే చేపిస్తే ఎలా ఉంటుంది అనేది పక్క వాళ్ళు చేశారనమాట, ఆ వీడియో మీకు చూపిస్తా, ఓకేనా. అది చూడండి ఎలా ఉంది ఏంటనేది. ఆ టైప్లో మనం కూడా చేయించుకుంటే మనకి విత్తనాలు కానీ చెట్లు కానీ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే నర్సరీకి వెళ్ళి కూడా మనం మామిడి చెట్లు పెట్టుకోవాలి. అసలు మామిడి చెట్లు ఒక రెండు మూడు రకాలు మనకు చెప్పండి, ఎందుకంటే మనకి ఇంట్లో పిల్లలు తినడానికైనా కూడా మనం తినడానికైనా, ఎప్పుడైనా మా తోటకు మీరు వస్తారు కదా, మీరు వచ్చినప్పుడు మీకు కూడా ఫ్రూట్స్ లాంటివి తినిపించాలి కదా. అందుకోసమే మామిడి మామిడి రకాలలో ఏవి ది బెస్ట్గా ఉంటాయో కామెంట్ చేయండి, ఓకేనా. అయితే నేనైతే మియాజాకి అనుకుంటున్నా. మియాజాకి అయితే మంచి కాస్ట్లీ ఫ్రూట్ కదా, దేవుని దయవల్ల మంచిగా వండితే బాగుంటుంది కదా. ఒక రెండు మూడు చెట్లు తీసుకొచ్చి పెడదాము, ఓకేనా. ఎందుకంటే ఫ్యూచర్ మనకు కాకపోయినా ఫ్యూచర్ తరాలు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళు హ్యాపీగా తినేస్తారు కదా మన పేరు చెప్పుకుంటూ, ఓకేనా. అదే మీకు చూపిస్తా ఒకసారి బంతినార ఎట్లా పెట్టిన ఏం కథ అనేది మీకు చూపిస్తా, ఓకేనా. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ తులసి మొక్క పెట్టినాం కదా మనము, పాపం వాడిపోతుంది ఇది. మనం కొన్ని ఇంటి దగ్గర నుంచి నీళ్ళు తెచ్చుకున్నాము, ఈ నీళ్ళు పోసిద్దాం. చూడండి ఏట బంతినారు ఇట్లా చుట్టుపక్కల పెట్టేసిన అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనకి ట్రాక్టర్ వచ్చి దున్నినా కూడా మనకి దీనివల్ల ఏమి ఇబ్బంది ఉండదు, ఎందుకంటే ట్రాక్టర్ మ్యాక్సిమం ఇక్కడ దాకా వస్తుంది కావచ్చు మనకి. చూడండి ఇట్లా చుట్టుపక్కల మొత్తం పెట్టేసిన అనమాట. చూస్తున్నారా, ఇవన్నీ కనిపిస్తున్నాయా? అసలు ఇవి ఏం బంతి చెట్లు ఏమో తెలియదు కానీ నర్సరీ నుంచి అయితే నార తీసుకొచ్చారు మా పిల్లలు. చూడండి ఇట్లా అన్నమాట. ఎందుకంటే వేస్ట్ కావద్దు కదా ఫ్రెండ్స్, వేస్ట్ అయితే బాగుండదు కదా మళ్ళీ మనకి. అయితే విత్తనాలు వచ్చేసి అయితే ఈ ప్లేస్లో పెట్టినాము, ఎందుకంటే ఇందాక ట్రాక్టర్ అది కాబట్టి మనకి కొంచెం నీళ్ళు పోస్తూ ఉంటే మనకి మొలుస్తాయి. అయితే టూ డేస్లో అయితే ఇదంతా దున్నిపించేద్దాం మనం, సరేనా. ఇదంతా దున్నిపించిన తర్వాత మనము వాటికి నీళ్ళు పోసడం స్టార్ట్ చేస్తే మనకి మొలకలు అనేది వస్తుంది అనమాట. అయితే ఇలా దున్నారు కదా, కొంచెం హెచ్చు తగ్గులు అయిపోయింది. లెవెలింగ్గా చేస్తే మనకి సూపర్గా ఉంటుంది అనమాట. చూడండి కనిపిస్తున్నాయి మీకు టోటల్ ఇవన్నీ బంతినారు ఇట్లా పెట్టేసినాను చూడండి ఇట్లా అన్నమాట. అయితే వంకాయ నారు ఉంది ఫ్రెండ్స్, కానీ కాకపోతే అది ఖరాబ్ అయితే ఏమని భయం అవుతుంది, అసలు వాడిపోయింది అనమాట. మీకు చూపిస్తా. ఇది తీసుకుపోయి అయితే అక్కడ పెట్టేద్దాం, మన కుండ ఉంది కదా ఆ కుండ దగ్గర అయితే పెడదాము. చూడండి అసలు ఇక్కడ అస్సలు మనకి భూమి అనేది దంగలేదన్నమాట ఫస్ట్ అయితే. అందుకోసం అనేది కొంచెం లైట్ కాలువలాగా చేసేసి అయితే పెట్టినాము. ఇంకా మేము ఇది ఎలా చేసినాం అనేది మనకి ఫుల్ వీడియో ఉంటుంది, దీనికంటే ముందు వీడియో ఉంటుంది, అది చూడండి, సరేనా.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఎండిపోయినట్టు అవుతుంది ఫ్రెండ్స్. అసలు ఇది మనం తీసుకుని ఆడ పెట్టేద్దాం. అయితే అనుకోకుండా తీసుకొచ్చారనమాట మా పిల్లలైతే. ఇంకెందుకు ఖరాబ్ చేయడము, ఎందుకు ఇబ్బంది అనేసి వర్షంలో వచ్చి పెడదామనేసి అనుకున్నాం, అయినా కూడా సాధ్యపడలేదన్నమాట. చూద్దాం, ఇంకా వంకాయ నార అయితే చాలా ఉంది, అంటే సీడ్స్ ఉన్నాయి, నార లేదు, సీడ్స్ ఉన్నాయి. ఆ సీడ్స్ కూడా ప్లాన్ చేసుకుందాం మనము. ఇది తీసుకుపోయి అక్కడ పెట్టేద్దాం, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఏదైతే తీసుకెళ్తున్నామో తీసుకుపోయి మన పక్కన బావి ఉంది, పక్కన బాయోళ్ళు ఉన్నారు, అక్కడ పెట్టేద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూసిరా ఇక్కడైతే గోళం ఉంది, గోళంలో నీళ్ళు ఉన్నాయి. మనమైతే గిట్ సైడ్ పెట్టేద్దాము, ఎందుకంటే వీళ్ళు రోజుకి ఒకసారి అయినా బోర్ ఆన్ చేస్తారు. ఎందుకంటే చూడండి ఇక్కడ వీళ్ళు ఆల్రెడీ చేనేసారు కదా, అందుకోసమే మనకి ఇక్కడ పెట్టేద్దాం, సరేనా? ఇక్కడ పెడితే కొంచెం నీళ్ళ తడికి కొంచెం మంచిగా ఉంటుంది. చూస్తున్నారా? అయితే ఫ్రెండ్స్ ఇక్కడ మనకి బోర్ అక్కడ ఉందన్నమాట. అక్కడ నుంచి మనం ఎందుకంటే ఇటు సైడ్ పెట్టుకోవాలి కదా, మనకి బోర్ వేసుకున్నా లేదంటే మనం ట్యాంక్ పెట్టుకున్నా కూడా ఇదే ప్లేస్లో పెట్టుకోవాలి కదా. అయితే ఈ ప్లేస్లో మనము ఒకవేళ గెరివిచ్చింది అనుకో, అంటే వర్షం గిట్ల రాకుండా కనుక ఇది దున్నిపించిన తర్వాత మనం ఇక్కడ గాజులు వేసుకుందాం. గాజులు వేసుకుంటే మనకి చెట్లకు అనేది ఇబ్బంది ఉండదు కదా, రోజుకి ఒకసారి అయినా మనం నీళ్ళు పట్టుకోవచ్చు. కానీ ఈ త్రీ ఫోర్ డేస్లో కొంచెం ఈ బంతి చెట్లు వాడిపోకుంటే బాగుండేది కదా ఫ్రెండ్స్. అయినా కూడా వచ్చి నీళ్ళు పోస్తూనే ఉంటాను నేను. అయితే మనకు అలా అక్కడ అన్ని లొంతలు లొంతలు ఉన్నాయి కదా దున్నిపించిన, ఇంకా లెవెలింగ్గా దున్నిపియాలి అనేసి అన్నా కదా, ఇలా అన్నమాట. చూడండి చూడండి ఎంత నీట్గా ఉంది ఇక్కడ అంతా. అక్కడ అంత డస్ట్ లేకుండా అలాగే చెట్లు ఏం లేకుండా అటు సైడ్ చూడండి మంచిగా మడులు చేసారు కదా, అట్లా కూడా మనం చేసుకోవాలి. అట్లా వేసుకుంటే మనకి ఏంటంటే అందులో చెట్లు పెట్టినకైనా ఏమైనా కూరగాయలు పండించుకునేకైనా ఈజీగా ఉంటుంది. వీళ్ళు చూడండి ఎంత ముద్దుగా బంతి చెట్లు పెట్టుకున్నారో చూడండి. అయితే వీళ్ళైతే అమ్ముతారంట ఫ్రెండ్స్, ఇంకా మార్కెట్ తీసుకుపోయి అమ్ముతారట.
ఈ అవ్వను కూడా మీకు పరిచయం చేపిస్తా, మంచిగా మంచిగా మాట్లాడుతుంది అన్నట్టు, మనకు తెలిసిన వాళ్ళే. అవ్వతను కూడా ముచ్చట్లు మంచిగా పెట్టిస్తా తర్వాత, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకొక్కొక్కటి అలా చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. చూడండి ఎంత మంచి నీట్గా ఉందో ఇక్కడ. ఇదే నీట్నెస్ మనము అందులో మెయింటైన్ చేసుకుందాము, ఓకేనా ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ ఇంకా చూస్తున్నారు ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఇదనమాట. అయితే ఫ్రెండ్స్ ఇంకా మనం చేసుకుంటూ వెళ్దాము. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ చూడండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఒక ట్రాన్స్జెండర్గా నేను ఒక ప్రయత్నం ఇలా చేస్తున్నాను అనమాట. ఎందుకంటే తెలుసో తెలియకనో ఏదో రకంగా అయితే నా ఫ్యాషన్ అనుకోండి, నా ఇష్టం అనుకోండి, నా చిన్నప్పటి నుంచి గోల్ అనుకోండి, ఏదైనా అనుకోండి ఫ్రెండ్స్, మీరైతే నాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వాటిలో ముందుంటే మా ట్రాన్స్జెండర్స్ కూడా మంచి పేరు వస్తుంది, మంచి గుర్తింపు వస్తుందని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే కొన్ని కొన్ని ఇలా ఫస్ట్ స్టెప్ వేస్తేనే మనకి లైఫ్ అనేది ఏంది అనేది అర్థమైపోతుంది. మనం కూడా ఒక మంచి పొజిషన్లో ఉంటాం, మంచి స్థానంలో ఉంటాము, పది మందిలో గౌరవంగా బతుకుతాం అన్నమాట. అందుకోసం అనేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా ఈ టూ డేస్లో వర్షం రాలేదు అంటే కనుక ఈ టూ డేస్లో అయితే మంచిగా అది నీట్గా చేసేసుకుందాము. నీట్గా చేసుకొని ఏమేమి విత్తనాలు పెట్టుకోవాలి ఏం కథ అనేది ఏమైనా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూపిస్తాం ఫ్రెండ్స్, ఓకేనా. కానీ ఎప్పుడెప్పుడు హార్వెస్టింగ్ చేసి మీ చూపించాలి అన్నట్టుగా ఉందన్నమాట. చూద్దాం, సరేనా. మీ సపోర్టు మీ దయ అన్నీ ఉంటే కనుక అవన్నీ చేస్తా ఫ్రెండ్స్, ఓకేనా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much friends, bye.